ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారు భాగవత నవనీతం 66వ భాగం 31/8/25. పరీక్షిత్ మహారాజు శుకుడు చెప్తున్నాడు, సత్వరజస్తమ గుణస్థితి ఏమిటి? ప్రజా ప్రాణులందరిలో సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు ఉంటాయి. కాల ప్రభావంలో ప్రాణులలో ఆ గుణాలకు వృద్ధి క్షయం జరుగుతుంది. ప్రాణుల మనస్సులలో, బుద్ధులలో, ఇంద్రియాలలో సత్వగుణం ఎక్కువగా ఉంటే దాన్ని కృతయుగంగా భావించాలి. ఆ సమయంలో ప్రాణులకు జ్ఞానం మీద, తపస్సు మీద ఆసక్తి ఎక్కువగా. ఇంకా మనుష్యుల ప్రవృత్తులలో, ధర్మాలలో, లౌకిక పారలౌకిక భోగాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటే అది రజోగుణం విజృంభిస్తుంది అని చెప్పటానికి సంకేతం. అటువంటి కాల విశేషాన్ని త్రేతాయుగం అంట. ద్వాపరంలో రజోగుణం తమో గుణంలో ఇంచుమించు సమపాళ్లలో ఉంటుంది. దానివల్ల వ్యక్తులలో లోభం, తృప్తి లేకపోవటం, దురభిమానం, గర్వం మొదలైన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అర్ధకామ పురుషార్థాల సాధనకై జనం అంగలార్చుతూ ఉంటారు. కలియుగమంటేనూ అన్ని గుణాల పుట్ట, మోసం, కల్లాకబడం, సోమరితనం, నిద్ర, హింస, విషాదం, భయం, దీనత మొదలైనవి తమోగుణం ముద్దు బిడ్డ. కలియుగంలో అర్ధ పురుషార్థం, దుష్ట కామం రాజ్యం ఏలుతూ ఉంటుంది. జనులు ఒకరినొకళ్ళు దూసుకోవాలని చూస్తారు. ఆస్తితగా నాస్తికత పెరుగుతుంది. వేదాలకు విపరీతార్థాలు చెబుతారు. సంస్కారవంతులుగా చలామణి అయ్యే బ్రాహ్మణులు కూడా పొట్ట నింపుకోవడానికి నీచ కామానికి దాసులైపోతారు. బ్రహ్మచర్యాన్ని పాటించ బిచ్చమెత్తడం హీన వృత్తి అని కూడా భావించ. వానప్రస్థులు గ్రామాల్లోనే తిరుగుతూ ఉంటారు. సన్యాసులు ధన వ్యామోహం పెరుగుతుంది. స్త్రీలలో శీల విషయమై కర్మనిష్ట క్షీణిస్తూ. ఇంకా వ్యాపార రంగం మోసాలకు నిలయం. ధనవంతులు బీదవాళ్లని బానిసలుగా చూస్తారు. ఆవులలో పాడి తగ్గిపోతుంది. కొడుకులు తల్లిదండ్రులను దగ్గరికి రానివ్వ. వృత్తి ధర్మాలన్నీ నశిస్తాయి. తాపస వేషాలు ధరించి అందరికీ ధర్మోపదేశం చేస్తూ అది ఒక ధన ఉపార్జనగా తిరుగుతూ ఉంటారు. కరువు కాటకాలు ప్రజలను చాలా తరచుగా పీడిస్తాయి. ప్రాణులు ఎక్కువ సంఖ్యలో ఎముక ప్రోగుల్లాగా అయిపోతారు. ధనం కోసం ఆత్మబంధువులైన చంపడానికి సిద్ధపడతారు. ఇంకా ఇటువంటి పరమ ఘోరమైన పరిస్థితులు కలియుగంలో దాపురిస్తాయి. కలియుగంలో జనం మూర్ఖత వలన భగవంతుడి వైపు చూపు నిలపటానికి కూడా ఇష్టపడు. నిజానికి ఏ ఆపద నుండి గట్టెక్కాలన్న భగవన్నామ జపం గొప్ప సాధన, పెద్ద కష్టమైన విషయం కూడా కాదు. అయినా హరిని రెండక్షరాలు పలకటానికి కూడా బుద్ధి పుట్టదు. కలే కష్టనిధే రాజన్నస్తి హ్యేకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగః పరం వ్రజే. కలి దోషాల పుట్ట, దాని నుండి తప్పించుకోవాలంటే చాలా తేలికైన ఉపాయం ఒకటి, అది కృష్ణ సంకీర్తన. ఏ భగవన్నామమైన కృష్ణ సంకీర్తన ఆయనేం చెయ్యాలి. యత్ ధ్యాయతో విష్ణు త్రేతాయాం వ్యజతో మఖై ద్వాపరే పరిచర్యాయం కలవు తద్ధరి కీర్తన. కృతయుగంలో విష్ణువును ధ్యానించడం వల్ల ఏ ఫలం కలుగుతుందో, త్రేతాయుగంలో యజ్ఞాలు చేస్తే ఎలాంటి ఫలితం సిద్ధిస్తుంది, ద్వాపరంలో విష్ణు సేవ వలన ఏ ప్రయోజనం నెరవేరుతుందో, కలియుగంలో ఆ ఫల ప్రయోజనం హరి సంకీర్తనం వల్ల కలుగుతుంది అని శ్రీ శుకుల వారు పరీక్షిత్తు యుగధర్మాలను కలి కర్తవ్యాన్ని మధురమైన భాషలో వివరించి చెప్పారు. నాలుగు విధాల ప్రళయాలు. ఆ తర్వాత శుకుల వారు పరీక్షిత్ మహారాజు ప్రళయ తత్వం గురించి వివరించి, రాజా నీకు కాల స్వభావ స్వరూపాన్ని ఇంతకు ముందే చెప్పా తృతీయ స్కంధం. ఇప్పుడు కల్పం ప్రళయం అనే వాటి తత్వాన్ని తెలియచేస్తా విను. నాలుగు యుగాల కాలాన్ని మహాయుగం అని. అటువంటి 1000 గడిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక 1000 గడిస్తే రాత్రి. బ్రహ్మగారికి ఒక రోజు, భూలోకం లెక్క ప్రకారం ఒక కల్పం. ఒక్కొక్క కల్పానికి 14 మనువులు పడతారు. వాళ్ళ కాల ప్రమాణాన్ని మన్వంతరం. బ్రహ్మగారి పగలు సృష్టి, రాత్రి ప్రళయం.
బ్రహ్మగారికి పగలైతే సృష్టి, బ్రహ్మగారికి రాత్రి అయితే ప్రళయం. ఆ సమయంలో మహావిష్ణు విశ్వాన్నంతటిని తన లోపలికి తీసుకొని యోగ నిద్రలో ఆత్మారాముడై ఉంటాడు. బ్రహ్మ కూడా విష్ణువు లోపలికే చేరతాడు. ఈ విధమైన స్థితిని నైమిత్తిక ప్రణయం అంటారు. నైమిత్తికం అంటే ఒక కారణం వల్ల ఏర్పడు, నిమిత్త మాత్రం అంటారు. ఈ కారణం ఏమిటంటే బ్రహ్మం యొక్క సంకల్పం. బ్రహ్మం అంటే త్రిమూర్తులకు మూలమైన తత్వం, అంతేగాని బ్రహ్మ కాదు. బ్రహ్మదేవుడికి సంబంధించిన 100 సంవత్సరాల కాలం, దాన్ని 2 పరార్ధాల కాలం, 2 పరార్థ. అది ముగిసిన తరువాత మహత్ అహంకారం 5 తన్మాత్రలని 7 మూల ప్రకృతిలో కలిసిపో. దీనే ప్రాకృతిక ప్రళయం అంట. ప్రకృతికి సంబంధించింది ప్రకృతి. ఆ ప్రళయంలో 5 మహాభూతాల కలయిక వల్ల ఏర్పడిన బ్రహ్మాండం 14 లోకాల సముదాయం తన స్థూల స్వరూపాన్ని వదిలి కారణ రూపంలో ఉండిపో. కారణం అంటే చెట్టుకు విత్తనంలాగా. ఇటువంటి ప్రళయకాలం దగ్గర పడిన 100 సంవత్సరాలకు వానలు కురియవు, జనాలకు తిండి లేదు, ఆకలికి తట్టుకోలేరు, ఒకరినొకళ్ళు పీక్కు తింటారు. ఆ విధంగా కొన్ని కోట్ల ప్రాణాలు చచ్చిపోతాయి. ఇక ప్రళయకాలం రాగానే సాంవర్తక సూర్యుడు ప్రళయకాలంలో ప్రత్యేకంగా మహాభయంకరంగా మంటలు చిమ్మే సూర్యుడు తన అతి తీవ్ర కిరణాలతో సముద్రాలను, ప్రాణుల శరీరాల్లో భూమిలో ఉండేటువంటి సారం పీల్చేస్తారు. కానీ వర్షించడు, అంటే వానలు పడు. అప్పుడు సంకర్షణ రూపుడైన భగవంతుడు ముఖం నుంచి ప్రళయకాలానికి చెందిన సంవర్తకం అనే అగ్ని చెలరేగుతుంది. దానికి ప్రచండమైన గాలి తోడవుతుంది. దానివల్ల అతల వితల మొదలైన భూలోకాలు కింద ఉన్న 7 లోకాలు కాలి బూడిదైపోతాయి. కింది లోకాలు అగ్నిమంటలు పైన ఆదిత్య కిరణాల వేడి విజృంభించగా లోకాలని పీడకలు కాలిపోయినట్టు కాలి బూడిదైపోయి. ఆ తర్వాత 100 ఏళ్ళు సంవర్తకమనే తీవ్రమైన గాలులతో ఆకాశమంతా పొగలతో దుమ్ముతో నిండిపోయి ఆ మబ్బులు చిత్ర విచిత్ర రంగులతో ఆ పైన నూరేళ్ల మేఘాలు ఉరుములు మెరుపులతో భూమండలాన్నంతా అతలాకుతలం చే.
జగత్తంతా జలమయమైపోతుంది. అలా జల ప్రళయం ఏర్పడిన నీళ్ళంతా భూమి గుణమైన గంధాన్ని తనలోకి గుంజేస్తుంది. అంటే భూమి అనే 5 లక్షణాల మహాభూతం జలంలో కలిసిపో. తర్వాత జలానికి సంబంధించిన రసతత్వం తేజస్సులో లీనం. అంటే జలస్వరూపం ఇక ఉండదు. ఆ తర్వాత తేజస్సు గుణమైన రూపాన్ని వాయువు తనలో కలుపు. అంటే అగ్ని అనేది తెలియదు. ఆ వెనక వాయువు లక్షణమైన స్పర్శ అనేది ఆకాశంలో కలిసిపో. అంటే వాయువు కూడా ఉంది. ఆకాశాన్ని గుణమైన శబ్దం తామసమైన అహంకారంలో లీనమవు. అంటే ఆకాశం తన ఉనికి పోగొట్టు. రజోగుణానికి సంబంధించిన అహంకారం ఇంద్రియాలు తనలో లీనం చేసుకుంటుంది. సాత్విక అహంకారం ఇంద్రియాలకు సంబంధించిన దేవతలను, ఇంద్రియాల తిరుగుళ్లను తనలో లీనం చేస్తుంది. రాజా, ఆ తరువాత జరిగే పని మహత్తత్వం అహంకారాన్ని, సత్వాది గుణాలు మహత్తత్వాన్ని లయించుకుంటు. ఇక మిగిలి ఉండేది కాలం ఒక్కటే. కాలం ప్రేరణ చేత అవ్యక్తమైన ప్రకృతి గుణాలు సత్వరజస్తమో గుణం లయం చేసుకుని ఆ అవ్యక్త ప్రకృతి ఇంతవరకు ఉన్నట్లు తోచిన చరాచర జగత్తుకు మూలకం. ఇది అవ్యక్తం, అనాది, అనంతం, నిత్యం, శాశ్వతం. అది తన వల్ల ఏర్పడిన వికారాలన్నిటిని ఒకే స్థితిలోకి రాగా కాల అవయవాలై సంవత్సరాదుల విభాగాలని అంతరించిపో. ఒక దృష్టాంతం ద్వారా దీన్ని చెప్పుకోవాలి. ఒక సూత్రధారుడు తెల్లని తెరను ఏ వికారాలు లేని దానిగా, ముడతలు మచ్చలు లేని దాని ఏర్పాటు చేస్తారు. దూరంగా ఉంచి చిత్రచిత్రంగా ఆడే బొమ్మలు కదిలించి మాట్లాడించే యాంత్రిక ప్రక్రియలు రూపొందిస్తారు. 1-2 గంటల కాలం తెర ముందు కూర్చున్న వాళ్ళంతా బొమ్మలాటలు చూస్తారు, నవ్వుతారు, ఏడుస్తారు, రమిస్తారు, కోపావేశంతో ఊగిపోతారు, ఇంకా ఎన్నెన్నో చెప్పలేని చేష్టలు చేస్తూ ఉంటారు. చివరి క్షణంలో హఠాత్తుగా బొమ్మల కదలిక ఆగిపోతుంది, తెల్లని తెరే మిగులుతుంది. ఈ సృష్టి ఏర్పడటం, ఉండటం, ఆగిపోవటం ఇలానే జరుగుతుంది. అటువంటి దానినే ప్రాకృతిక ప్రళయం. ప్రజాజీవుడు ఎక్కడి నుండి వచ్చాడు అందులోనే లీనమైపోవటాన్ని ముక్త, దానికే అత్యంతిక ప్రళయం అనే పేరు కూడా. ఇదంతా పరమాత్మని అంటిపెట్టుకొని ఉండి నిజానికి ఇంద్రియాలు మొదలైనవేవీ లేవు, ఉన్నట్లనిపిస్తుంది, దాన్నే మాయ. అలా ఉన్నట్టు కనిపించేవి అనిపించేవి పుట్టటం, ఉండటం, లీనం కావటం మనకు అనుభవంలో ఉన్న విషయం కనుక దాన్ని మిథ్య అంటారు.